శుభోదయం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ లభేత్. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేద్దాం. హనుమదోపాసకులు ప్రత్యేకించి మంగళవారాలు ఆ ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరంగా మన్యు సూక్తము అనేటటువంటి ఋగ్వేద మంత్రంతో 14 సార్లు ఆ ఆంజనేయ స్వామి వారికి అభిషేకం ఏర్పాటు చేయిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఏ స్తోత్ర పాఠాదులైనా కూడా 14 అనే సంఖ్యతో మనం గమనిస్తూ ఉంటాం. ఈశ్వరునికి సంబంధించి 11 సంఖ్య ఏకాదశ అనువాకాలు ఎలాగో, ప్రదక్షిణలు చేసే సమయంలో 27వ సంఖ్య ఎలాగో, 9, 3 తీర్థగ్రహణానికి ఎలాగో, అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి కూడా 14 ఒక విశిష్టమైనటువంటి సంఖ్య అని మనం గుర్తుపెట్టుకోవాలి. తిథులలో పాడ్యమి నుంచి చతుర్దశి వరకు ఉభయపక్షాలలో అంటే శుక్లపక్షం కృష్ణపక్షం రెండింటిలో కూడా సమానంగానే ఉంటాయి. కేవలం పౌర్ణిమ అమావాస్య అన్న రూపమే మారుతుంది. శుక్లపక్షంలో పౌర్ణిమ, బహుళపక్షంలో అమావాస్య. ఆ మొదటి 14 వరకు అలాగే ఉంటాయి. ఈ 14వ తిథిని ప్రత్యేకంగా సంఖ్యామానంగా గ్రహించినటువంటి సనాతన సంప్రదాయం ఆది అంతములు లేనటువంటి దైవానికి స్థిరత్వం గల రూపానికి 14 సంఖ్యతో అభిషేకం చేయాలి, 14 సంఖ్యతో అర్చించాలి అంటూ ఒక నిర్ణయం చేసింది. ఆ నిర్ణయంలో భాగంగానే ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరంగా ఇలా చతుర్దశ సంఖ్యలో మన్యు చేత అభిషేకం చేయడం, సింధూరం అలదడం, అలాగే ప్రత్యేకించి మినపగారెలను 14 సంఖ్యలో లేక 14తో హెచ్చింపబడే సంఖ్యలో 28, అలాగే 54, ఇలాగా ఆ 14 సంఖ్యతో హెచ్చింపబడే విధంగా 56 విశేషంగా సంఖ్యలో మనం అర్చించాలి, సమర్పించాలి అంటూ నిర్ణయం చేసింది. మన శాస్త్రమంతా కూడా నక్షత్ర పాఠవాదులతో కూడుకున్నదే అని చెప్పుకోవాలి. విశేషించి మంగళవారం నాడు కుజ ఆరాధన. ఈ రోజున ఉదయం మొదటి హోర కుజుడితో ప్రారంభమవుతుంది. ఈ కుజుడు యుద్ధగ్రహం. ఎవరితోటైనా కూడా గొడవలు వస్తాయి, మాటా మాటా పెరుగుతుంది. ఆ మాటా మాటా పెరగడంలో మనకు విజయం కావాలి అంటే కుజుడిని ఆరాధించాలి. అప్పులు బాగా చేశామండి, అప్పులు తీరిపోవాలి, అంగారక స్తోత్రం, రుణ విమోచన అంగారక స్తోత్రం పారాయణం చేయాలి. అది మంగళవారం నాడే. అలాగే అనవసరమైన యుద్ధాలు అందరితో వస్తున్నాయి, మాటా మాటా పెరుగుతుంది, రాహుదీపం ఏర్పాటు చేయండి ఈరోజే మంగళవారం నాడే, ఇలా చెబుతూ ఉంటారు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేస్తే మనకు రాహు సంబంధితంగా, అలాగే ఇతర సంబంధిత అనేక దోషాలు కుజ సంబంధితంగా కూడా వచ్చేవి కానివ్వండి, గ్రహ నక్షత్ర సంబంధితాలుగా వచ్చేవి కానివ్వండి, అన్నింటిలో నుంచి కూడా మనకు విముక్తి లభిస్తుంది. మనం ఆనందంగా ఉండగలుగుతాం. ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేస్తే వాక్ శక్తి సిద్ధిస్తుంది. వాక్కుకు ఒక శక్తి ఏర్పడుతుంది, వాక్కుకు ఒక బలం ఏర్పడుతుంది. ఆ బలం ఎలాంటిది అంటే మనం ఏది చెప్పినా కూడా ఎదుటివాడు వినగలుగుతాడు, దానికి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఉండదు. మనం ఏదైనా అంటే ఎదుటివాడు వినేశాడు, సమస్య లేదుగా, వినడం లేదు, మాట మాట పెరుగుతుంది. అలా కాదండి అని ఎదుటి వ్యక్తి ఏమైనా అన్నాడా, అప్పుడు మనకి కుజుడి అనుగ్రహం కావాలి. అందులో రాహువు ఔద్ధత్యము అంటారు. విజయకాంక్ష బలీయంగా రాహువు వల్లనే వస్తుంది. ఎందుకని అతడి శరీరం లేదు, శిరస్సు మాత్రమే ఉంది కాబట్టి పైకి చూస్తూ ఉంటాడు. ఎవరు? కేతువు. ఇతడికి శిరస్సు మాత్రమే ఉంది, తలకాయ ఉంది కాబట్టి తల కింద చూస్తూ ఉంటాడు. ఈ రకంగా చూస్తే కేతువు నిరాశ నిస్పృహలకి ఆధారం, వైరాగ్యానికి మూలం. రాహువు ఆశావాదానికి, యుద్ధకాంక్షకు వాదం. అలా కేతు దోషాలు, రాహు దోషాలు, కుజ సంబంధిత దోషాలు ఇవన్నీ పోవాలి అంటే, లేదా నవగ్రహాల దోషం తొలగిపోయి నవగ్రహ అనుగ్రహం పొందాలి అంటే సులభమైన మార్గం మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేయడం. కనుక ఈ మంగళవారం ఈ రోజున మనం ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేద్దాం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకృతిప్రదాయం ఇలా, లేదా ఓం హం హనుమతే నమః అనే నామమంత్రం ఏం చేసినా దైవం సులభంగా అనుగ్రహం చూపుతుంది మనస్సు ఉంటే. మనఃకృతం కృతం రామ. కనుక మనమంతా కూడా మనస్సుతో ప్రశాంతంగా ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేద్దాం. స్వామి అనుగ్రహంతో ఆనందంగా ఉందాం, అందరి ఆనందాన్ని కోరుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.